హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటనేది మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయింది కదండి. లాస్ట్ వీడియోలో మీతో చెప్పినట్టుగా నేను jack f5 గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరైతే jack f5 తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుందండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి. First of all jack f5 అనేది ఇండస్ట్రియల్ మిషన్ అండి. సో మనకి ఎంత హెవీ వర్క్ ఉన్నా కూడా ఈ మిషన్ మీద మనం చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మిషన్ అయితే ఆన్ చేద్దామండి. ముందుగా ప్లగ్ పెట్టేసి స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత కింద మనకి స్టెప్లైజర్ అనేది ఆన్ అవుతుందండి. చూసారు కదా, లైట్ వెలిగింది. సో ఇలా ఆన్ అయిన తర్వాత మిషన్కున్న స్విచ్ని మనం ఆన్ చేసుకోవాలి. సో ఇటువైపు అన్నప్పుడు ఆన్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, లైట్ వెలిగింది. సో మిషన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ P- అని చెప్పని ఉంది కదా, సో పవర్ ఆన్లో ఉన్నట్టు అనమాట. సో ఇక్కడ మనకి ప్లస్ మైనస్ సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, సో అవి మనకి మోటార్ అనేది ఎంత స్పీడ్ పెట్టుకోవాలి అనేది మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ప్లస్ సింబల్ని ప్రెస్ చేస్తూ ఉంటే మనకి ఫాస్ట్ అనేది పెరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, 23, 20 ఇలాగ మనం ఎన్నిసార్లు ప్రెస్ చేస్తే అంత మనకి స్పీడ్ అనేది పెరుగుతుంది. మనకి లాస్ట్ మనకి హైయెస్ట్ స్పీడ్ వచ్చేసి 40 అండి. తర్వాత పక్కనున్న మైనస్ బటన్ని ప్రెస్ చేస్తూ ఉంటే మనకి స్పీడ్ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. మిషన్ని కొత్తగా తీసుకున్న వాళ్ళు 20 to 25 మధ్యలో పెట్టుకుంటే కనుక వాళ్ళు ఈ స్పీడ్ అనేది కంట్రోల్ చేయగలరండి. ఇది వచ్చేసి మనము స్టిచ్ అనేది దగ్గరగా ఉండాలా లేదంటే దూరం కుట్టు వేసుకోవాలనేది సెట్ చేసుకునేది అనమాట. అలాగే ఈ కింద ఉన్నది వచ్చేసి మనకి స్టిచ్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో లాక్ స్టిచ్ వేస్తాం కదండి, అంటే రఫ్ చేస్తాం కదా, సో దానికి యూజ్ అవుతుందన్నమాట. సో మనము ఇక్కడ ఆ స్టిచ్ అనేది మనం సెట్ చేసుకునే ముందు ఈ కింద మనం రఫ్ చేసుకోవడానికి యూజ్ చేస్తున్నాం కదండి, అది కిందకి ప్రెస్ చేసి పెట్టేసి ఇలాగ తిప్పుకోవాలన్నమాట. లేదంటే అది కొద్దిగా టైట్గా ఉంటుందండి. సో దాన్ని మనం కిందకి ప్రెస్ చేసేసి మనం స్టిచ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ బటన్ని ప్రెస్ చేసినప్పుడు నీడిల్ అనేది 1-2 సార్లు స్లోగా ఇలాగా రన్ అవుతుందన్నమాట. మనం నెక్కులు అవి కుట్టేటప్పుడు ఈ బటన్ అనేది మనకి బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనకి ఈ బటన్కి పక్కనే లైట్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ లైట్ ఆప్షన్స్ కూడా మనకి రెండు రకాలుగా ఇచ్చారండి. ఒకటి నార్మల్గా లైటింగ్ ఉంటుంది, ఇంకొకసారి దాన్ని మనం పక్కకి తిప్పినప్పుడు ఆ లైట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో 2 మోడ్స్ అయితే ఇచ్చారండి. ఒకటి కొంచెం తక్కువ లైటింగ్ ఉంటుంది, ఇంకొకటి ఇంకా ప్రెస్ చేస్తే మనకి బ్రైట్నెస్ అనేది ఇంకొంచెం ఎక్కువగా వస్తుందన్నమాట. లేదు మనకు అవసరం లేదనుకుంటే దాన్ని ఆఫ్ చేసి కూడా పెట్టేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మిషన్ పాదాన్ని పైకి కిందకి మూవ్ చేయడానికి యూజ్ అవుతుందండి. మనం కాలుతో ఆపరేట్ చేయాలన్నమాట. సో దాన్ని పక్కకి జరిపినప్పుడల్లా మనకి పాదం అనేది పైకి కిందకి మూవ్ అవుతూ ఉంటుంది. సో ఈ కింద వైపు వచ్చేసి మిషన్ ఫుట్ ఉంటుందండి. దీన్ని మనం ఆపరేట్ చేసేదాన్ని బట్టి ఆ స్పీడ్ కంట్రోల్ అనేది అవుతుందన్నమాట. మనం మెల్లగా ప్రెస్ చేసినట్లయితే ఆ స్టిచ్ అనేది మెల్లగా వస్తుంది. అలాగే ఫాస్ట్గా ప్రెస్ చేసినట్లయితే మిషన్ అనేది చాలా స్పీడ్గా రన్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఇలాగా మనం ఒక్కొక్క స్టిచ్ పడాలి అనుకున్నా, లేదంటే నార్మల్గా ఆ స్టిచ్ అనేది అలాగ కంటిన్యూగా రన్ అవ్వాలన్నా, లేదు స్పీడ్గా రన్ అవ్వాలన్నా కూడా మొత్తం ఆ ఫుట్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నేను అది స్టిచ్ అనేది ఎలా పడుతుందో చూపిస్తున్నాను. మనం మెల్లగా ఇలాగ ఒక్కొక్క స్టిచ్ పడాలి అని అంటే మెల్లగా ఫుట్ అనేది ప్రెస్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ ట్యాంక్ అయితే చూపిస్తున్నానండి. మనకి హెడ్ అనేది పైకి తీసినప్పుడు ఈ కింద వైపు అంతా కూడా మనకి ఆయిల్ స్టోరేజ్ లాగా ఒక కంటైనర్ లాగా ఇస్తాడండి కింద వైపు. సో దాంట్లో మనము ఒక 500 ml oil అనేది పోసేసుకుంటే మనకి నార్మల్ మిషన్కి వేసినట్టుగా ప్రతిసారి ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదండి. అలాగే ఈ లోపల వైపు చిన్న ఒత్తుల్లాగా ఇస్తారండి. సో అవన్నీ కూడా మనకి ఆయిల్ని తీసుకుంటూ లోపల ఉన్న పార్ట్స్ అన్నిటికీ కూడా ఆయిల్ అనేది సప్లై అయ్యేలాగా చూస్తుంది. అలాగే ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంది చూసారు కదా. సో మీకు కనిపిస్తుంది కదా ఫిల్టర్ అనేది. సో అది కూడా ఆ ఆయిల్ అనేది తీసుకుంటూ లోపల ఉన్న పార్ట్స్ అన్నిటికీ కూడా ఆయిల్ సప్లై అయ్యేలాగా చూస్తుంది అనమాట. సో ఆ ఫిల్టర్ ఎందుకుంది అని అంటే ఒకవేళ డస్ట్ ఏదన్నా ఉంటే కనుక అంతా కూడా పైకి వెళ్లకుండా అది ఫిల్టర్ చేస్తుంది అనమాట. ఒకవేళ ఆయిల్ అనేది కలర్ చేంజ్ అయిపోతే ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, సో దాన్ని రిమూవ్ చేసేస్తే కనుక ఆయిల్ అంతా కూడా మనకి కిందకు వచ్చేస్తుంది అనమాట. సో కింద ఒక బౌల్ లాంటిది పెట్టేసి ఆయిల్ అంతా కూడా తీసి ఆ ట్యాంక్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వేరే ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కలర్ చేంజ్ అయిందని ఎలా తెలుస్తుందంటే ఇక్కడ కనిపిస్తుందండి. మనం మిషన్ రన్ చేసినప్పుడల్లా కూడా ఆయిల్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, సో కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత అది మొత్తం డార్క్ కలర్లో మనకి కనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడైతే మనకు అలా కనిపిస్తుందో అప్పుడు ఆయిల్ మొత్తం కూడా తీసేసి ఆ ట్యాంక్ అంతా క్లీన్ చేసేసుకొని వేరే ఆయిల్ అయితే వేసుకోవాలండి. మిషన్ హెడ్ అనేది చాలా హెవీగా ఉంటుందండి, 36 kgs ఉంటుందన్నమాట. సో మనం ఆయిల్ అవి వేసేటప్పుడు ఇలాగ వెనక్కి బెండ్ చేసినప్పుడు అది మనము కంట్రోల్ చేయలేం కాబట్టి వెనక వైపు ఒక చిన్న రాడ్ లాగా ఇస్తాడనమాట. సో దాని మీద ఆన్ చేసి ఆయిల్ అవి వేయడం కానీ మార్చుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బాబిన్లోకి దారం ఎలా ఎక్కించాలో చూపిస్తానండి. ముందుగా అక్కడ దారం సెట్ చేసేసుకొని ఆ హోల్లోంచి దారం తీసుకుని ఇక్కడ మనం బాబిన్లోకి దారం ఎక్కించడానికి ఒక ఆప్షన్ ఇస్తాడండి. ఈ రెండు వైపులా కూడా మనం దారం తీసేసుకొని బాబిన్కి కొద్దిగా దారం చుట్టేసి అక్కడ పెట్టేయాలన్నమాట. సో బాబిన్ పెట్టడానికి ఇక్కడ ఒక చిన్న రాడ్ లాగా ఇచ్చాడు కదా, సో దాని మీద ఈ బాబిన్ పెట్టేసి ఇలాగ ముందుకి దీన్ని ప్రెస్ చేసేస్తే కనుక బాబిన్లోకి మంచిగా దారం ఎక్కేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మన మిషన్ ఎంత ఫాస్ట్గా రన్ అయితే అంత ఫాస్ట్గా దారం అనేది ఎక్కేస్తుంది.
బాబిన్కి దారం ఎక్కించేటప్పుడు నేను మిషన్ 40 స్పీడ్లో పెడుతున్నానండి. ఎందుకంటే మనకి దారం అనేది ఫాస్ట్గా ఎక్కుతుంది, అలాగే మిషన్కి ఆయిల్ అనేది బాగా సప్లై అవుతుంది కదా. సో మనం స్టిచ్ చేసేటప్పుడు 40 స్పీడ్లో మనం రన్ చేయలేం కాబట్టి నేను దారం ఎక్కించేటప్పుడు మాత్రం 40 స్పీడ్ అయితే పెడుతున్నాను. అలాగే మిషన్ 40 స్పీడ్లో రన్ అయ్యేటప్పుడు పాదం మాత్రం పైకి ఉండేలాగే చూసుకోండి, కింద వైపుకి అసలు ఉంచొద్దనమాట. ఎందుకంటే చాలా స్పీడ్గా ఉంటుంది కాబట్టి ఆ మిషన్ పాదాలు అరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దారం బాబిన్లోకి ఎక్కిచ్చేసాం కదండి. ఇప్పుడు నార్మల్ మిషన్కి పెట్టుకున్నట్టే బాబిన్ అనేది కింద సెట్ చేసేయాలి. తర్వాత ఇప్పుడు మిషన్కి దారం ఎలా ఎక్కించాలో చూపిస్తున్నాను. మనకి ఇక్కడ ఇలాగ 3 హోల్స్ అయితే ఇస్తారండి. సో దాంట్లోకి మనము దారం అనేది మూడు హోల్స్లోంచి ఎక్కించాలన్నమాట. సో అన్నీ కూడా మనం రైట్ హ్యాండ్తోనే ఈ దారం అనేది ఎక్కించాలండి. సో చూసారు కదా, ఈ 3 హోల్స్లోంచి దారం అయితే ఎక్కించేసాను. తర్వాత ఇక్కడ ఒక 2 హోల్స్ ఉంటాయండి, వాటిలోంచి కూడా సేమ్ మనం ముందు ఎలాగైతే దారం పెట్టామో అలాగే ఈ రైట్ హ్యాండ్తోనే ఈ దారం అనేది రానివ్వాలన్నమాట. సో చూసారు కదా, ఈ రెండిట్లోంచి దారం అయితే ఇలా వచ్చేసింది. తర్వాత ఇక్కడ మనకి ఈ దారాన్ని ఈ లోపల వైపు నుంచి ఇలాగ తీసేసుకొని ఇక్కడ ఒక చిన్న స్ప్రింగ్ లాగా ఇస్తాడండి. సో దాంట్లోంచి కూడా ఆ దారం అనేది రానివ్వాలి. ఆ కింద వైపు నుంచి ఒక చిన్న రాడ్ లాగా ఉంటుంది, దాంట్లోంచి కూడా దారం రానిచ్చేసి ఇక్కడ ఈ పక్కన చిన్న హుక్ ఉంది కదా, దాంట్లోంచి కూడా దారం పెట్టేసేయాలి. తర్వాత మనకి ఇక్కడ దీన్ని కొంతమంది చిలక అంటారండి, అంటే ఆ షేప్ అలా ఉంటుందనో ఏమో మరి. సో దాంట్లోంచి కూడా ఆ దారం అనేది తీసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కింద వైపు ఒక బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే అది పైకి వచ్చేస్తుంది అనమాట. సో అలా వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక 2 హుక్లు ఇస్తారండి. సో దాంట్లోంచి కూడా దారం తీసేసుకున్న తర్వాత ఈ కింద నీడిల్ దగ్గర ఒక చిన్న హుక్ లాగిస్తాడు. సో దాంట్లోంచి దారం తీసేసుకున్న తర్వాత మనకి నీడిల్ పైన ఒక చిన్న హోల్ ఉంటుందండి. సో దాంట్లోంచి కూడా దారం తీసేసేయాలి. అది ఎందుకంటే ఇది మిషన్ అనేది చాలా స్పీడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దారం అనేది కదిలిపోకుండా మనకి అది స్టేబుల్గా ఉంచుతుందన్నమాట. తర్వాత ఈ బ్లూ కలర్ బటన్ ఉంది కదా, దాన్ని ఒకసారి ప్రెస్ చేసామంటే కింద బాబిన్లోంచి దారం అనేది పైకి తీసేస్తుందండి. సో ఇలాగా మిషన్లోకి అయితే దారం ఎక్కించుకోవాలండి. ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనుకున్న వాళ్ళకి ఒక చిన్న షార్ట్ కట్ అయితే చెప్తాను. మనం దారం వేరేది మార్చుకోవాలి అని అనుకున్నప్పుడు ముందున్న దారాన్ని ఇక్కడ మనం 3 హోల్స్లోకి ఎక్కించాం కదండి దారము, సో అక్కడికి కట్ చేసేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత వేరే దారాన్ని అక్కడ మనం సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కించాలనుకున్న దారాన్ని అలాగే ముందు కట్ చేసాం కదా ఆ దారాన్ని ఈ రెండింటినీ కలిపి ఒక ముడి వేసుకోవాలన్నమాట. ఇలా ముడి వేసుకోవడం ఎందుకంటే మనం ముందు ఒక్కొక్క దాంట్లోంచి ఇలాగా దారాన్ని ఎక్కిస్తూ ప్రాసెస్ అయితే ఉంది కదా, సో అదంతా లేకుండా ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ముందు కట్ చేసిన దారం ఉంది కదండి, ఆ దారాన్ని ఇలా పట్టుకుని లాగేసామంటే మనం ఈ రెండింటిని కలిపి ముడేసాం కదా, సో ఆ దారం ఈ దారం రెండు కలిపి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా లాగిన తర్వాత నీడిల్ దగ్గరకు వచ్చిన తర్వాత పాత దారాన్ని కట్ చేసేసి మనం ఇప్పుడు ఏదైతే దారం ఎక్కిస్తున్నామో ఆ దారాన్ని నీడిల్లోకి ఎక్కిచ్చేస్తే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఎప్పుడు దారం మార్చాలన్నా కూడా మనం సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తే కనుక మనకి టైం ఎక్కువగా పట్టదనమాట. సో తొందరగా అయిపోతుంది.
సో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి మనము మిషన్ ఫాస్ట్గా రన్ అయ్యేటప్పుడు గబుక్కున ఆ నీడిల్ అనేది వేలు మీదకి వచ్చేస్తుంది కదా. సో అలా అవ్వకుండా మనకి ప్రొటెక్షన్ కోసం ఇది ఇస్తారండి. సో మన ఫింగర్ గబుక్కున అలా వెళ్ళినా కూడా అది నీడిల్ కిందకి రానివ్వకుండా చేస్తుంది. అలాగే ఇక్కడ థ్రెడ్ కట్టర్ కూడా ఒకటి ఇస్తారండి. మిషన్ కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు అవి యూజ్ అవుతాయండి. తర్వాత మనకి ప్రాక్టీస్ అయ్యే కొద్దీ వాటి అవసరం ఉండదన్నమాట. సో నేనైతే స్టార్టింగ్ నుంచే వాడట్లేదండి, ఎందుకంటే నేను పాత మిషన్ ఆల్రెడీ మోటార్తోనే రన్ చేస్తాను కాబట్టి ఆ స్పీడ్ కంట్రోల్ అనేది నేను కొద్దిగా చేయగలుగుతున్నాను అనమాట. సో వాటినైతే నేను తీసేసాను. సో ఇప్పుడు నేను ఇవి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తానండి. సో దారము బాబిన్లో ఎక్కిచ్చేసాను, అలాగే మిషన్కి ఎక్కిచ్చేసాను కదా. సో ఇప్పుడు మనం స్టిచ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలాగా మనం మూవ్ చేసినప్పుడు నేను చెప్పాను కదండి, ఇది రఫ్ చేయడానికి యూజ్ అవుతుందండి. సో దాన్ని ప్రెస్ చేశాను అనమాట. సో చేసిన తర్వాత ఇక్కడ ఇలాగా స్టిచ్ చేసేసుకోవడమేనండి. ఆ స్టిచ్చింగ్ చూస్తున్నారు కదండి, ఫుట్ అనేది కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అలాగే మెల్లగా ప్రెస్ చేస్తే కనుక ఒక్కొక్క స్టిచ్ అయితే పడుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ బ్లూ కలర్ బటన్ చూపిస్తున్నాను కదా, సో అది ప్రెస్ చేసినప్పుడల్లా ఒక్కొక్క కుట్టు పడుతుందన్నమాట. అది ఎందుకు యూజ్ అవుతుందంటే మనము బ్లౌజ్కి నెక్లు అవి కుట్టేటప్పుడు కార్నర్స్ దగ్గర చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం రెగ్యులర్గా స్టిచ్ చేసే మిషను మోటార్ రన్ చేసేటప్పుడు ఆ ఫుట్ అనేది ఊరికూరికే ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. సో అది ప్రెస్ చేసినప్పుడే మోటార్ అనేది రన్ అవుతుంది, తర్వాత ఆగిపోతుంది. కానీ ఈ మిషన్ మీద అలా కాదండి, మనం ఫుట్ అనేది అలాగ ప్రెస్ చేసి ఉంచితే స్టిచ్ అనేది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుందన్నమాట. అది ఫాస్ట్ స్టిచ్చింగ్ అయినా సరే, స్లోగా స్టిచ్ చేసేటప్పుడు అయినా సరే. సో అంత బాగా మంచిగా కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అలాగే మనకి ఈ డ్రెస్సెస్ అవి ఎండింగ్కి వచ్చేటప్పుడు ముందైతే ఫాస్ట్గా రన్ చేసి ఎండింగ్కి వచ్చేసరికి స్లోగా రన్ చేయాలన్నమాట. సో అలా చేసినప్పుడు మనకి థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా ఉంటుందండి. ఎందుకంటే మిషన్ కొత్తగా తీసుకున్నప్పుడు అందరు ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే ఆ దారం అనేది మధ్యలోనే తెగిపోతుంది అని చెప్పి అంటూ ఉంటారనమాట. సో అది ఎందుకు తెగుతుందంటే మనం మిషన్ కొత్తగా తీసుకున్నప్పుడు దాన్ని స్పీడ్ కంట్రోల్ చేయలేక ఫాస్ట్గా రన్ చేయడం వల్ల దారం అనేది మధ్యలోనే తెగిపోతుందండి. సో అందుకని మనము ఈ ఎండింగ్కి వచ్చేసరికి మనం స్లోగా రన్ చేసామంటే కనుక థ్రెడ్ అనేది కట్ అవ్వదు అసలు. ఇక్కడ మనకి దారం పెట్టుకోవడానికి ఒక 2 స్టాండ్స్ అయితే ఇచ్చారండి. మనం తీసుకున్నది ఇండస్ట్రియల్ మిషన్ కాబట్టి కంపెనీల్లో స్టిచ్ చేసేటప్పుడు పెద్ద పెద్ద దారం బండిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఇలాగ ఒక 2 స్టాండ్స్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పి మైనస్ అనేది మైనస్ కింద వైపు ఉంటే కనుక మనము మిషన్ స్టిచ్ చేసిన ప్రతిసారి కూడా ఆ నీడిల్ అనేది కింద వైపే ఆగుతుందనమాట. సో ఎన్నిసార్లు స్టిచ్ చేసినా కూడా నీడిల్ అనేది కింద వైపుకే ఆగుతుందనమాట. అలాగే ఈ ప్లస్ సింబల్ని మనం అలాగే లాంగ్ ప్రెస్ చేసి ఉంచితే కనుక ఆ మైనస్ అనేది పై వైపుకి వెళ్తుందనమాట. సో అలా వెళ్ళినప్పుడు ఏంటంటే మనం మిషన్ ఆపిన ప్రతిసారి కూడా నీడిల్ అనేది పై వైపునే ఆగుతుంది. సో చూస్తున్నారు కదా, మనం ఎన్నిసార్లు స్టిచ్ చేసి ఆపినా సరే అది ఆటోమేటిక్గా పై వైపుకే ఆగిపోతుందన్నమాట. సో ఇదొక మంచి ఆప్షన్ అండి ఈ మిషన్లో. సో ఈ మిషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆప్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇక ఫైనల్గా స్విచ్ ఆఫ్ చేసేస్తే ఇలాగ ఆఫ్ అనే సింబల్ వచ్చేసి స్విచ్ ఆఫ్ అయిపోతుంది అనమాట. సో మనకి వర్క్ కంప్లీట్ అయిన ప్రతిసారి ఇలాగా స్విచ్ ఆఫ్ చేసేసి ఆ ప్లగ్ అనేది రిమూవ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఈ మిషన్ తీసుకున్నప్పుడు మిషన్తో పాటు మనకి ఒక 400 ml oil, అలాగే 3 సైజుల్లో స్క్రూ డ్రైవర్స్, ఒకటి ఎక్స్ట్రా బాబిన్, ఒక 10 నీడిల్స్ అయితే మనకి ఇస్తారండి. మిషన్తో పాటు కంపల్సరీ స్టెప్లైజర్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఈ మిషన్ అనేది పవర్ మీదే రన్ అవుతుంది కాబట్టి సడన్గా కరెంట్ పోయినప్పుడు ఆ ఫ్లక్చుయేషన్ వల్ల మనకి మదర్ బోర్డు అవి పాడవకుండా ఈ స్టెప్లైజర్ అనేది సేవ్ చేస్తుందన్నమాట. సో అందుకని స్టెప్లైజర్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఫైనల్గా jack f5 price వచ్చేసి మా ఏరియాలో 22,000 అండి. ఈ ప్రైస్ అనేది ఏరియాని బట్టి చేంజ్ అవుతూ ఉందన్నమాట. సో మీ ఏరియాలో ఎంత ఉంది అనే దాన్ని బట్టి మీరు ఎంక్వైరీ చేసి మిషన్ అయితే తీసుకోవచ్చండి. దీంతో పాటు స్టెప్లైజర్ అలాగే ఇన్స్టాలేషన్ ఫీ ఉంటుంది, అలాగే ఆటో సర్వీస్ ఛార్జ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవండి జాక్ ఎఫ్ఐకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైనా jack f5 తీసుకోవాలి అని అనుకుంటే కనుక వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. సో ఫ్రెండ్స్, I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.